వైసీపీ రౌడీలతో కొందరు పోలీసుల దోస్తానా? నిన్నటికి నిన్న ఏపీ డీజీపీ మాట్లాడుతూ telugudesam జాతీయ అధ్యక్షుడు chandrababunaidu తనకు అవాస్తవాలతో లేఖలు రాస్తున్నారని, కేవలం పొలిటికల్ ఎజెండాతో పోలీసులను వివాదంలోకి తెస్తున్నారని అన్నారు. అంతటితో ఆగకుండా ఏపీలో శాంతి భద్రతలు మునుపటి కన్నా మెరుగ్గా ఉన్నాయని తనకు తాను కితాబిచ్చుకున్నారు. ఒకసారి ఈ వ్యక్తిని చూడండి. పోలీసులతో దోస్త్ మేరా దోస్త్ అంటూ చెట్టాపట్టాలేసుకుని తిరుగుతూ పోలీసుల గౌరవ మర్యాదలు అందుకుంటున్న ఈ వ్యక్తి పేరు turakakishore. గత స్థానిక ఎన్నికల నేపథ్యంలో ఈ turakakishore మరికొందరు రౌడీలతో కలిసి telugudesam నేతలపై కర్రలతో దాడులు చేశారు. దుడ్డుకర్రతో వాళ్ల కారును ధ్వంసం చేశారు. tdp నేతలను గాయపరిచారు. మరో కారుపై దాడి చేయడంతో అందులో ఉన్న న్యాయవాదికి సైతం గాయాలయ్యాయి. ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా పబ్లిక్గా హత్యాయత్నం చేస్తే పోలీసులు ఒక రోజు వ్యవధిలో తురక కిషోర్కు స్టేషన్ బెయిల్ ఇచ్చారు.
ఈ విషయంపై పోలీసులు ఇప్పటివరకు ఎలాంటి సమాచారం స్పష్టంగా ఇవ్వడం లేదు. ముందు అరెస్టు చేసినట్లు చెప్పారు, తర్వాత స్టేషన్ బెయిల్ ఇచ్చినట్లు ప్రచారం చేసుకున్నారు. కానీ నాన్ బెయిలబుల్ కేసులో స్టేషన్ బెయిల్ ఎలా ఇస్తారంటూ tdp నేతలు ప్రశ్నించడంతో ఇప్పుడు పరారీలో ఉన్నట్లు చెబుతున్నారు.
మరునాడే అతను దర్జాగా వెళ్లి marcharla మున్సిపల్ అభ్యర్థిగా నామినేషన్ వేసి వచ్చాడు. ఇదే విషయాన్ని telugudesam జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ట్విట్టర్లో ప్రశ్నిస్తే స్పందించిన డీజీపీ marcharla దాడి ఘటన నిందితులపై సెక్షన్ 307 కింద కేసులు నమోదు చేసి అరెస్టు చేశామని, వారిని గురజాల సబ్ జైలుకు పంపామని అన్నారు. సీన్ కట్ చేస్తే ఇదిగో ఒక హత్యాయత్నం చేసిన నేరగాడు ఇలా పోలీసులతో కలిసిమెలిసి స్నేహితుడిలా తిరుగుతున్నాడు. డీజీపీ గారు, ఇది వాస్తవమా అవాస్తవమా? పోలీసులకు పొలిటికల్ పార్టీ రౌడీలకు ఏంటి సంబంధం? ఎవరిది పొలిటికల్ ఎజెండా? మీరే చెప్పండి.